తెలియజేస్తున్నాం. అదేవిధంగా తదనంతరం మన కళాశాల ప్రిన్సిపాల్ గారు.
కదిలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి మురిపాల ముత్యా.
మన కురుపాం నియోజకవర్గ శాసనసభ్యురాలు మరియు ప్రభుత్వం విప్పు తోయక జగదీశ్వరి మేడం గారికి.
ఓకే.
నాని, నాని, ఫోటో కొట్టేస్తున్నావా?
ఓకే, చేస్తున్నాను.
ఎవరు ఈ- ఈయన ప్రిన్సిపల్ గారు కొద్దిగా, ఎందుకంటే.
రైస్ కింద పెడతారు, మీద పెడితే కరెక్ట్గా ఉన్న యాంగిల్.
బాబా పాట వేయండి, మాట వేసి తినాలి. వదిన పిలుస్తున్నాం.
ఎలా వచ్చేయండి, ఎలా వచ్చేయండి.